దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ ఫలితాలు విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా 22,09,318 మంది పరీక్షలు రాయగా 12,36,531 మంది అర్హత సాధించినట్లు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తెలిపింది. రాజస్థాన్కు చెందిన Mahesh Kumar all India first rank సాధించాడు. మధ్యప్రదేశ్కు చెందిన ఉత్కర్ష్కు రెండో ర్యాంక్, మహారాష్ట్రకు చెందిన కృషంగ్ జోషికి మూడో ర్యాంక్ వచ్చింది. ఢిల్లీకి చెందిన అవికా అగర్వాల్ కు మహిళల విభాగంలో తొలి ర్యాంకు దక్కింది. నీట్ యూజీ ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు సత్తా చాటారు. తెలంగాణకు చెందిన కాకర్ల జీవన్ సాయి కుమార్ కు 18వ ర్యాంకు వచ్చింది. ఏపీకి చెందిన దర్బా కార్తీక్ రామ్ కు 19వ ర్యాంక్ దక్కింది. తెలంగాణకు చెందిన షణ్ముఖ్ నిశాంత్ కు 37, మంగారి వరుణ్ కు 46, ఎండ్రపాటి షణ్ముఖ్ కు 48వ ర్యాంక్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ కు చెందిన కొడవట్టి మోహిత్ శ్రీరామ్ కు 56వ ర్యాంక్, దేశిన సూర్యచరణ్ కు 59, పొదిలపు అవినాష్ కు 64వ ర్యాంక్, ఎర్ర సమీర్ కుమార్ కు 70వ ర్యాంక్ వచ్చింది. ఏపీకి చెందిన తుమ్మూరి శివ మణిదీప్ కు 92వ ర్యాంక్ దక్కింది. తెలంగాణకు చెందిన బిదీషా మాజీ 95వ ర్యాంక్ సాధించింది. నీట్లో తెలంగాణ నుంచి 41,584 మంది విద్యార్థులు, AP నుంచి 36,776 మంది విద్యార్థులు అర్హత సాధించారు. విద్యార్థుల ఈమెయిల్కు స్కోర్ కార్డులు పంపుతున్నారు. విద్యార్థులు వ్యక్తిగత లాగిన్ ద్వారా ఫలితాలు తెలుసుకునే అవకాశం కల్పించారు.